పనిలేని మంగళోడు పిల్లి తల కొరికినట్టు పొద్దున్న లేతేదో మున్సిపల్ సీట్లు అనేసి అది పెంచి ఆగమాగం చేసిండ్రు. అంటే ఒక డివిజన్ లో ఉన్న పరిధిలో వేరే డివిజన్ తెలిసిన వాళ్ళు వేరే డివిజన్ పోతే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఈ డివిజన్కి వస్తారు. వాళ్ళే ఆ ముందు నుంచి వెళ్ళి ఎంతో మంది బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి తలసాని శ్రీనివాస్ అన్న కానీ చాలా మంది కార్పొరేటర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ గజిబిజి పరిస్థితిలో ఉన్నారు. కేవలం ఏదో తెలంగాణలో కూడా ఇన్ని ఎంపీటీసీ ఇది కార్పొరేటర్ స్థానాలు ఉన్నాయని చూపించడానికి మాత్రమే ఇదంతా. ఎట్లనైతే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అని కామారెడ్డిలో డిక్లరేషన్ ఇచ్చి పదిహేడుకు తగ్గించినట్టు ఇది కూడా ఏదో హైప్ చేయడానికే తప్ప పాపం. కానీ దీన్ని మళ్ళీ ఒక్కసారి వాళ్ళు పరిశీలించాలి. ఎందుకంటే ఎంతో మంది అంటారు మా డివిజన్ లో లేని మనుషులు ఇప్పుడు వేరే డివిజన్కి వెళ్ళిండ్రు కాబట్టి మా మేము వాళ్ళని గుర్తుపట్టాలంటే మాకు మళ్ళీ ఆ డివిజన్ రావాలి, ఈయన మొత్తం గజిబిజి చేసిండు అని అంటారు కదా. అంటే ఆయన చేసేదన్న పని ఎట్లుంటదంటే సగం సగం పనులు చేస్తాడు అంతే.
ఇప్పుడు క్షేత్రస్థాయి లెవెల్లో ఇట్లా డివిజన్లు పెంచితే క్షేత్రాల క్షేత్రస్థాయి లెవెల్లో పరిపాలన సులువు అవుతుంది అని చెప్పేసి ఇట్లా చేస్తున్నాము అని చెప్పేసి ఏదో విలీనం చేస్తున్నారు చేస్తున్నాము అని ఏదో చెప్తా ఉన్నారో అది మంచికే కదా.
ఫస్ట్ అయితే ఈ ఉన్న డివిజన్స్ కి అన్ని పథకాలు కానీ అన్ని అభివృద్ధి చేసే కార్యక్రమాలే చేయలేదు. నువ్వు అన్ని డివిజన్స్ ఎక్కువ పెంచి నువ్వు ఇచ్చేదేం లేదు. ఇప్పటి వరకు గెలిచి రెండు సంవత్సరాలు పైన అయింది. ఇప్పటి వరకు నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఫోర్ ట్వంటీ హామీలకే దిక్కు లేదు ఈ డివిజన్లకే. ఇక ముందొచ్చిన ఆ డివిజన్లకు నువ్వు ఏమి ఇస్తావు? మళ్ళీ వాళ్ళు మాకు ఏం రాలేదు, లబ్ధి రాలేదు, రోడ్డు రాలేదు, మోరీలు చక్కగా లేవు, రెండు సంవత్సరాల నుంచి ఇదే బాధపడుతున్నాం, అంతకు ముందు ఉన్న ప్రభుత్వమే బాగుండు బాగుండు అనేసి వందకు వంద వందకు రెండు వందల సార్లు వాళ్ళు పొద్దున్న లేస్తే ఆ డివిజన్ ప్రజలు అడుగుతారు. ఇప్పుడు కొత్తగా అయిన డివిజన్లు చేసి ఆ ఏమైనా పథకాలు అందిస్తాడా? ముందైతే ఇప్పుడు సర్పంచ్లు గెలిచిండ్రు కదా, ఆ సర్పంచ్లకే మొన్న ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే అన్నంటాడు, ఏ డివిజన్ లోనైతే కాంగ్రెస్ జెండా ఎగురుతుందో వాళ్ళకి మేము పథకాలు కానీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామనేసి. ఇయ్యడానికి నువ్వేరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు? మన హక్కులను మనం పోరాడి తెచ్చుకోవాలి. అది తెలంగాణ బిడ్డల మాకు పోరాట పటిమ ఎక్కువ ఉన్నది కాబట్టి మేము పోరాడి తెచ్చుకుంటాము. మేము చెప్పేది ఒకటే, నీళ్లు కానీ నిధులు కానీ నియామకాలు కానీ ముందు కేసీఆర్ గారు చేసినట్టు ఈయన చేయమను, తర్వాత ఈ డివిజన్లు పెంచి అందులో అభివృద్ధి చేసి చూపించిన తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను.